మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో నందమూరి నటసింహంగా గుర్తింపు పొందిన బాలయ్య బాబు వరుస సినిమాలు చేస్తూ తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్నాడు. ఇక ఇలాంటి క్రమంలోనే ఒకప్పుడు ఆయన చేసిన సినిమాలు సూపర్ సక్సెస్ లుగా నిలవడమే కాకుండా ఆయన స్టార్ హీరోగా మారడంలో చాలా వరకు హెల్ప్ అయ్యాయి. ఇక ఇది ఇలా ఉంటే ఒకనొక సమయంలో వరుస ఫ్లాప్లతో డీలా పడిపోయింది. ఇక అలాంటి సమయంలో Director B Gopal బాలయ్యతో ఒక సినిమా చేసి సూపర్ డూపర్ సక్సెస్ ఇస్తాను అని బాలయ్య అభిమానులతో పాటు సినిమా ఇండస్ట్రీ మొత్తానికి ఒక మాట ఇచ్చి రౌడీ ఇన్స్పెక్టర్ అనే సినిమాని మొదలు పెట్టాడు. ఈ సినిమా కనుక సూపర్ సక్సెస్ అవ్వకపోతే తన కెరియర్లో సినిమాలేవి చేయనని చెప్పి మరి ఈ సినిమా తీసి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టడమే కాకుండా బాలయ్య బాబు కెరియర్ లో అప్పటి వరకు భారీ హిట్ సాధించిన సినిమాగా కూడా ఈ సినిమా రికార్డులకు ఎక్కిందనే చెప్పాలి. ఇక ఈ సినిమాలో బాలయ్య ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ లో కనిపిస్తాడు. ఆయన మీద తీసిన ప్రతి సీన్ కూడా సూపర్ సక్సెస్ అవ్వడమే కాకుండా థియేటర్ లో అభిమానుల చేత ఈలలు గోలలు పెట్టించేలా డైలాగులు కూడా చెప్పించి ఈ సినిమాను సూపర్ హిట్ చేశాడు. ఈ సినిమాతో మంచి గుర్తింపును సంపాదించుకోవడానికి బి గోపాల్ కమర్షియల్ ఎలిమెంట్స్ మొత్తాన్ని ఈ సినిమాలో రంగరించి మరి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాడు. బాలయ్య అభిమానులకు మాట ఇచ్చినట్లుగానే సినిమాను సూపర్ సక్సెస్ చేసి చూపించాడు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.